అందరికి నమస్కారం, విలేజ్ లైఫ్ నేచురల్కి స్వాగతం. సో ఆల్మోస్ట్ లాస్ట్ మన ప్రీవియస్ వీడియో అయితే మన కీరా గురించే ఉంది. సో ఈరోజు కూడా మళ్ళీ అదే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే మేము ఫిఫ్త్ కటింగ్ అయితే తీసుకుంటున్నాం. ఆల్మోస్ట్ మనకున్న ఈ హాఫ్ ఎకర్లో ఈరోజు అయితే కనీసం ఒక ఐదు నుంచి ఆరు క్వింటాల వరకు అయితే దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు, కేవలం రెండు రోజుల గ్యాప్లోనే దాదాపుగా ఆరు క్వింటాల వరకు కటింగ్ అయితే మనకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు చూసేస్తే ఇవి మొత్తం మమతా వెరైటీ కీరా అన్నమాట. సో ఒకసారి చూడండి, ఇవి నార్మల్ గ్రీన్ వెరైటీ అన్నమాట. సో చాలా పొడవుగా ఉంటాయి. యావరేజ్ ఇది ఒకటి చూస్తే ఒక three fifty to four hundred grams, దాదాపుగా హాఫ్ కేజీ వరకు అయితే ఒక్కొక్కటి ఉంటాయి. ఈ మూడు అయితే కేజీ వరకు తూలుతాయి అన్నమాట. సో ఈ విధంగా కాయ అయితే అద్భుతంగా సైజ్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు మార్కెట్ తీసుకెళ్ళినప్పుడు చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే, మీరు తీగల మీద పండిస్తుర్రా లేకుంటే మీకు శాశ్వత పందిరి ఏమైనా ఉందా దాని మీద పండిస్తుర్రా అని చాలామంది అడుగుతుర్రు. అదేం లేదు. సో ఒకసారి చూసుకోండి, మొత్తం భూమి మీదనే మనం కల్టివేషన్ చేస్తున్నాం. సో ఈ విధంగా ప్రాపర్గా అద్భుతంగా ఇంత పొడవుగా ఈ సైజ్ రావడానికి కారణం ఏంటంటే సరైన వ్యవసాయ పద్ధతులు పాటించడం అనమాట. సో ఆ విధమైన పద్ధతులు పాటించడం వల్లనే కొద్దిగా ఈ విధమైన పంట అయితే మనం ఇప్పుడైతే కటింగ్ అయితే చేసుకుంటున్నాం. ఒకసారి ఆ ట్రేలో చూపిస్తా, దాంతోపాటు అక్కడ మనం వేసిన కుప్పలో మొత్తం క్లియర్గా చూపిస్తా ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా పండిస్తున్నాం, ఏ విధంగా అవుతుంది, ఇంకెన్ని రోజులు మనకు ఏ విధంగా క్రాపింగ్ వస్తుంది అనేది మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు విషయానికి వస్తే నార్మల్గా మనం ఇది కీరా వేసుకునేటప్పుడు చాలామంది చేసే తప్పు ఏంటంటే అక్కడ ఇక్కడ ఒక సాలుకి అక్కడ ఇక్కడ కాలువకి అక్కడ ఇక్కడ వేసుకుంటారు. కాకపోతే ఒక సైడే వేసుకోండి, అద్భుతంగా చెట్టు ఎక్కువ పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా చూడండి మీరు, ఒక సాలుకి ఇంకో సాలుకి అంటే ఒక కాలువకి ఇంకో కాలువకి దాదాపుగా ఒక మూడు అడుగుల నుంచి నాలుగు అడుగు నాలుగు అడుగుల అంత గ్యాప్ ఇడిచిపెడితే అద్భుతంగా వస్తుంది అనమాట. దాని తర్వాత ఈ క్రాపింగ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, స్టార్ట్ అయ్యేటప్పుడు మనం తప్పకుండా ఫస్ట్ క్రాపింగ్ ఎప్పుడైతే మనం కటింగ్ చేసుకుంటామో అప్పుడు ఒకసారి డిఏపి కానీ ట్వంటీ ఎయిట్ గ్రోమోర్ కానీ పిందె పడే సమయంలో సమయంలో కావచ్చు, లేకుంటే ఫస్ట్ క్రాపింగ్ తీసుకునే సమయంలో కావచ్చు, అప్పుడైతే మందు వేయాలి. మందు వేస్తేనే ఈ విధమైన మీకు రిజల్ట్ అయితే వస్తుంది, ఇంత పొడుగు వస్తుంది, అద్భుతంగా కాయడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఈ విధంగా రావడానికి కారణం అదే. సో తప్పకుండా మీరు ఫస్ట్ కటింగ్ తీసుకునేటప్పుడు కానీ పిందెలు బాగా ఊరే సమయానికి మాత్రం వేసుకుంటే అప్పుడు ఎన్పికే ఏదైతే ఉందో చెట్టుకు చాలా అవసరం, కాయలు బాగా ఊరడానికి, దాంతోపాటు మంచిగా స్ట్రేట్గా పొడుగా రావడానికి కారణం అయితే అదనమాట. సో ఈ విధమైన జాగ్రత్తలు మాత్రం ఈ చిన్న జాగ్రత్త పాటిస్తే మాత్రం ఇలాంటి అద్భుతమైన క్రాపింగ్ అయితే తీసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకునే భూమి కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేస్తుంది అనమాట. సో ఒకసారి నేను కొన్ని ఒక చెట్టును అయితే చూపిస్తా, క్లియర్గా ఒకసారి చూసేయండి ఏ విధంగా కాస్తుందో, మనకు కొన్ని ఐడియా ఉంటుంది అనమాట ఏ విధంగా కాస్తుందో. ఒకసారి దగ్గరకు రా వంశీ.
సో లోపల చూడండి, ఈ విధమైన క్రాపింగ్ వస్తూనే ఉంది. చిన్న చిన్న ఇంకా కొత్త పిందెలు అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. చూస్తురా, ఈ విధమైన ఈ విధమైన క్రాపింగ్ రాకపోవడానికి, ఇది స్ట్రైట్గా రాకపోవడానికి మెయిన్గా కారణం ఏంటంటే కొన్ని రకాల మినరల్స్ కావచ్చు, దాంతోపాటు ఎక్కువగా పచ్చదోమ. ఇది మనం చూసుకుంటే మనం ఎన్నిసార్లు కలుపు తీసుకున్నా, కలుపు మందు కొట్టకూడదు, కలుపు తీసుకున్నా దాని తర్వాత ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది. ఎందుకంటే మనం రోజు కాకుండా రోజు, రోజు తప్పించి రోజు ప్రతిసారి మనం ఈ విధంగా నీటి తడి ఆపుకునే విధంగా దీన్ని రెడీ చేసుకోవాలన్నమాట. ఒక్కసారి మనం తడి ఆపేస్తే, ఒక్కసారి ఇది డీవియేట్ అయ్యి ఒకరోజు చేంజ్ అయిందనుకో, ఆటోమేటిక్గా పంట అనేది దెబ్బతింటుంది అనమాట. ఈజీగా దెబ్బతింటుంది, చెట్టు పెరుగుదల ఆగిపోతుంది, ఊరాల్సిన కాయ సరిగా ఊరదనమాట. సో ఈ విధంగా వంకర్లు తిరగడం, ఇక్కడ వరకు బాగా ఊరి ఇక్కడ చూడండి ఎండింగ్ వరకు మొత్తం డ్యామేజ్ అయిందనమాట. సో ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సిన అవసరం అయితే వస్తుంది అనమాట. సో ఈ విధంగా కాకుండా ప్రాపర్గా రావాలంటే మంచిగా మనం దున్నిన తర్వాత మంచి భూమిని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అది మాత్రం చాలా ఇంపార్టెంట్. మనం ఏమనుకుంటాం కానీ మంచి భూమిలో ఏ పంట వేసినా అద్భుతంగానే వస్తుంది. ఎందుకంటే భూమిలో ఉన్న అన్ని మినరల్స్ అనేవి సమృద్ధిగా ఉంటాయి. చెట్టుకి ఏ విధంగా అవసరమో ఆ విధంగా గ్రాబ్ చేసుకునే అవకాశం, గ్రహించే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మంచి దున్నుకున్న తర్వాత కొద్దిగా ఎక్కువ విడుతుండాలి. ఇవి ఎప్పుడైతే కాత కాయడం స్టార్ట్ అవుతుందో దాని తర్వాత ఎక్కువగా పెరిగి దాని తర్వాత ఎక్కువ పిలకలు వచ్చే అవకాశం ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఇంతకుముందు మేము పండించిన లాస్ట్ ఇయర్ మాకు ఇంత అనుభవం లేకుంటే మంచి పంటలే దుబ్బ పొలంలో వేసినాం, నాలుగైదు క్రాప్లే మంచి తీసుకున్నాం. దాని తర్వాత అయిపోయింది, ఇరవై రోజులకి పంట అయితే పంటకాలం పూర్తయింది. కాకపోతే ఈ ఇయర్ చూసుకుంటే ఈ ఐదు సార్లు మేము కటింగ్ చేయిస్తాం, ఇప్పుడు ఇంకా అద్భుతంగా వస్తుంది, కాయలు ఇంకా మంచిగా ఊరుతున్నాయి. దానికి కారణం ఏంటంటే భూమి, దాంతోపాటు ఈ వ్యవసాయం చేసే పద్ధతి అన్నమాట. సో ఒక టైం కూడా దానికి కూడా ఇంపార్టెంట్, అండ్ నీళ్లు కట్టడం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు విషయాలు ఈ మూడు విషయాలు మాత్రం తప్పకుండా గుర్తుంచుకోవాలి. అవి ప్రాపర్గా చేస్తేనే మనకు క్రాపింగ్ మంచిగా వస్తుంది, చెట్టు నీట్గా ఉండాలి. ఒకసారి చూడండి, నాలుగైదు క్రాపులైనా ఇంత మంచిగా వస్తుంది. ఇవి సుమారు ఒక పది క్రాపుల వరకు ఈ విధంగానే ఆకులు ఉంటాయి. ఒక్కసారి ఆకు మారడం కానీ, ఆకు మొత్తం కుళ్ళిపోవడం కానీ, కొద్దిగా పచ్చదనం కోల్పోయి ఎల్లోగా మారడం కానీ జరిగితే ఆటోమేటిక్గా పంటలో దిగుబడి అనేది తగ్గే అవకాశం కనిపిస్తూనే ఉంటుంది, తగ్గుతూనే ఉంటుంది అనమాట. సో ఒకసారి క్లియర్గా చూసేస్తే ఇప్పటికీ మన పొలం పచ్చగా ఉంది, ఇంకా అట్లే ఉందన్నమాట. సో దీనికి కారణం ఏంటంటే ఇందాక చెప్పినా కదా, సో ఫస్ట్ క్రాపింగ్ కానీ పిందె దశలో ఉన్నప్పుడు కానీ ఎన్పీకే మాత్రం వేసుకోవాలి మనం. అవి వేసుకోకుంటే కొద్దిగా తొందరగా పంటకాలం పూర్తయ్యే అవకాశం ఉంటుంది, సరిగ్గా దిగుబడి రాదు. నేను ఎస్టిమేట్ చేసే విషయం ఏంటంటే ఇప్పటికీ మేము ఫస్ట్ క్రాపింగ్ చేస్తున్నప్పుడు చేసినప్పుడు అంటే ఒక వారం ముందు మాకు ఫస్ట్ డెబ్బై కేజీల డెబ్బై కేజీల వరకు కటింగ్ వచ్చింది ఫస్ట్ కటింగ్. సో ఈరోజు అయితే దాదాపుగా ఐదు నుంచి ఆరు క్వింటాల వరకు అయితే వస్తుందన్నమాట.
ఇంకెక్కువే ఉంటాయి ఏడు గంటల దాకా.
దాదాపుగా ఏడు క్వింటాల దాకా వస్తుంది. సో మేము యావరేజ్గా అక్కడ ఇక్కడ చూసుకున్న ఏడు నుంచి ఎనిమిది దాదాపుగా ఒక పది టన్నుల వరకు అయితే దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో పది టన్నులకు యావరేజ్గా మనం పది రూపాయలకి కేజీ ఆ విధంగా క్యాల్కులేషన్ చేసినా మనకు ఇప్పటి వరకు మన పొలానికి మొత్తం ఎంత అయిందన్నా? మొత్తం ఎంత అయింది మనకి ఇప్పుడు మొత్తం ఖర్చు పొలానికి
ఖర్చు తక్కువనే,
మొత్తం ఎంత అయింది? దున్నడం నుంచి మందు కొట్టడం, దాంతోపాటు ఇప్పుడు మన క్రాపింగ్ తీసుకుపోయినంత వరకు మార్కెట్ ఎస్టిమేషన్ మొత్తం ఎంత చెప్పు?
పదివేలు దాకా అయింది మన ఖర్చు.
సో చూసిరు కదా, పదివేలకు మనం చూసుకుంటే దాదాపుగా ముప్పై నుంచి నలభై వేలు అంటే ఈజీగా ఒక రెండు నెలల సమయంలోనే కేవలం రెండు అంటే రేట్లు ఇప్పుడు మంచి లేవు, పది నుంచి పదిహేను రూపాయల వరకు పలుకుతుంది కాబట్టి తక్కువ ఉంది.
ముందు ముందు రేటు ఉంటే లక్ష రూపాయలు సంపాదించవచ్చు. ఇంత
అదే మంచిగా ఉంటే లక్ష రూపాయల దాకా సంపాదించవచ్చు.
ట్వంటీ అబౌవ్ ఉంటే మస్తు పైసలు
అంటే యావరేజ్గా మనం ఇప్పుడు చూసుకున్నా ఇంత తక్కువ మనం ఇప్పుడు పెట్టిన పదివేలకి కనీసం ఇంకో ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు మనకు లాభం వచ్చే అవకాశం అయితే ఉంది.
లాభం.
సో ఈ పంట అయితే ఎక్కువ కష్టం ఉండదు, ఏముండదు. మనం నీళ్లు కట్టడం ఒకటే, దాంతోపాటు రెండు సార్లు మాత్రమే ఎన్పికే మందులు వేయాలి. చెట్టు ఈ విధంగా పచ్చగా ఉండాలంటే భూమి మంచిగా ఎంపిక చేసుకోవాలి. దాంతోపాటు పశువుల ఎరువు కానీ లేకుంటే కోడెరువు కానీ సమృద్ధిగా వేసుకోవాలన్నమాట. సో మేము ఇంతకుముందు పశువుల ఎరువు వేసేది, దాని తర్వాత కోడెరువు కూడా ఈసారి ఈ పంటకైతే వేసినాం కాబట్టి సో ఈ విధంగా అయితే పంట రావడం అయితే జరిగింది. ఒకసారి ఈ కాయలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి దగ్గరకు వచ్చి చూడండి ఏ విధంగా ఉన్నాయో. సో మంచి సైజ్ అన్నమాట. ఇవి యావరేజ్ కంటే చాలా పెద్దది, మంచిగా ఊరిన ఇవి కాయలు. ఇంకో రెండు రోజులు అయితే పూర్తిగా ముదిరిపోతాయి అన్నమాట. ఇంకా ఎక్కువ ముదిరితే మార్కెట్లో వీటిని ఎవరు తీసుకోరు. సో ఇవి పర్ఫెక్ట్ అనమాట. అన్ని రకాల పోషకాలు దీనిలో సమృద్ధిగా ఉంటాయి. ఇవి మంచిగా ఊరినాయి. ఒకసారి ఈ ట్రేలో చూడండి మీరు, సేమ్ ఈ ట్రే కనీసం ఇప్పుడు ఒక పదిహేను కేజీల వెయిట్ అయితే ఉంటుంది, పదిహేను నుంచి ఎక్కువనే ఉంటుంది. సో ఈ విధంగా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి. ఈ విధంగా కలర్ మాత్రం ఇప్పుడు మార్కెట్లో మంచి అట్రాక్టివ్ కలర్ ఇది. ఎక్కువ మంది దీన్నే ఇప్పుడు తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తుర్రు. సో తప్పకుండా మీకు పండియాలనిపిస్తే కేవలం రెండు నెలల పంటకాలం, రెండున్నర నెలల పంటకాలం అంతలోనే మేము పంట పండించుకొని మంచి దిగుబడి, దాంతోపాటు ఎంతో కొంత లాభం రావాలి, తక్కువలో తక్కువ మనీ కావాలంటే మనం ఏ విధంగా వేసినా పంట అయితే చేతికి ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
మనం కోటి క్వాలిఫై చేసే పంట చేతికి వస్తుంది.
సో అందుకే ఈ వీడియో మళ్ళీ చేయడం జరిగిందనమాట. సో ఒకసారి మీరు గుర్తుంచుకోండి, మీకు కొద్దిగా వాటర్ ఉంటే దాంతోపాటు వేరే పంటకి ఎక్కువ ఖర్చు చేసి పండించలేని స్థితిలో ఉంటే తప్పకుండా ఈ కీరా అయితే వేయండి, మంచిగా దిగుబడి వస్తుంది. దాంతోపాటు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు ఎండాకాలం స్టార్టింగ్ మార్కెట్లో ఎక్కువనే ఉంది ఇప్పుడు కీరా రావడం. కాకపోతే ఇప్పుడు రాను రాను ఎండలు బాగా ముదురుతాయి. అప్పుడు ఇప్పటికీ చాలామంది బోర్లు కూడా ఎండిపోయినాయి. సో దాని తర్వాత ఇప్పుడు నీళ్లు ఉన్నోళ్ళు తప్పకుండా మీకు వర్కౌట్ అయితే కనీసం అర్ధ ఎకరా, పావు ఎకరం, ఎకరంలో మీరు వేసుకున్న రాను రాను రోజుల్లో అద్భుతమైన ధరలు ఉండే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు సరిగ్గా యాజమాన్య పద్ధతులు పాటించి మంచిగా మనం పంట పండిస్తే అద్భుతమైన పంట అయితే మన చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ప్రస్తుతం అయితే మార్కెట్లో పది నుంచి పదిహేను రూపాయల వరకు అయితే మార్కెట్లో వాల్యూ ఉంది. సో ఇది ఇవైతే మమతా వెరైటీ అద్భుతంగా కాస్తుంది. ఆరు వందల రూపాయలకి ఒక ప్యాకెట్ అయితే మనకు మార్కెట్లో అయితే విత్తనాలు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ విత్తనాలు మనం వేసిన తర్వాత నాలుగు రోజులకి పూర్తిగా మొలిచేస్తాయి. వారం రోజుల తర్వాత నుంచి సాగడం, తీగ సాగడం అయితే మొదలవుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే మేము కటింగ్ చేసేసి మొత్తం ఒక దగ్గర కుప్పేస్తున్నాం. ఒకసారి ఆ కుప్పేది చూపిస్తాం. ఇదే ఆ కుప్ప అన్నమాట. ఇంకేంటంటే సాయంత్రం టైంలో మాత్రమే కటింగ్ చేస్తున్నాం. మధ్యాహ్నం టైంలో కటింగ్ చేస్తే కొద్దిగా వాడిపోయే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఆ చెట్లు కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. మనం ఎక్కడో ఒక దగ్గర తొక్కినా కూడా చెట్టు మళ్ళీ నార్మల్ కాలేవన్నమాట. సో చూడండి, అద్భుతమైన అనుకోవచ్చు. సో చాలా తక్కువ వంకర్లు ఉన్న కాయలు ఉన్నాయి. మిగతావి మ్యాక్సిమం పొడుగున్నాయి, కొన్ని బాగా లావైనాయి. ఒక్కరోజు గ్యాప్ వచ్చేస్తే ఇంత లావ్ అయిపోతాయి ఈజీగా. ఇది అర్ధ కేజీ కంటే ఎక్కువనే ఉంటుంది, దాదాపుగా అర్ధ కేజీ అయితే ఉంటుంది. చాలా బరువు ఎక్కువ ఉంటాయి ఇవి. అలాంటివి కాకుండా నార్మల్వి బాగుంటాయి అన్నమాట. సో ఇవి పొద్దుగాల తెంపినవి అనమాట. సో ఒకటే టైంలో కుదరదు కాబట్టి ఒక పొద్దుగాల ఒక గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు తెంపేస్తే అయిపోతుంది. సో ఈరోజు ఆల్మోస్ట్ ఒక ఐదు నుంచి ఆరు నుంచి ఏడు క్వింటాలు అయితే వెళ్తాయి. సో మంచిగా ప్యాకింగ్ చేయాలి. ఇవి ట్వంటీ కేజీస్ వెయిట్ ఉండే పాలిథిన్ కవర్ అనమాట. సో ఇవైతే ఇప్పుడు వాడుతున్నారు, నార్మల్ బస్తాల్లో ఎక్కువ మంది కొనట్లేదు. సో ఇవి ఇరవై కేజీల వరకు మనం ప్యాక్ చేసి పెట్టేస్తే ఆ కాస్ట్కే తీసుకెళ్తారు. కాబట్టి ఈ విధంగా మార్కెట్లో ఈ చిన్న విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి మీరు. బస్తాలు తీసుకుంటే తీసుకుంటారు, కాకపోతే ప్రతిదీ మనం జోకాలి, అక్కడ చూస్తారు కాబట్టి అంత టైం ఎక్కువ అవుతుంది. నార్మల్గా అవే కవర్లలో వేస్తే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. సో చూసిరు కదా, ఈ విధంగా అయితే ఉంది. సో పూర్తి వీడియో అయితే ఇది. సో ఈ విధంగా పండిస్తున్నాం, ఇంత క్రాప్ అయితే వస్తుంది. ఎస్టిమేషన్ వేసుకొని చూస్తే దాదాపుగా ఈజీగా ఒక ఏడు నుంచి ఒక పది టన్నుల వరకు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు మన పంట మాత్రం పూర్తిగా పచ్చగా అద్భుతంగా ఉంది. ఆకులు ఎటువంటి ప్రాబ్లం రాలేదు కాబట్టి మంచి యాజమాన్య పద్ధతులు మనం ఫాలో అయ్యి సకాలంలో ఏమైనా పురుగులున్నా, ఏమైనా పూత రాలిపోవడం కానీ, లేకుంటే సాగుతున్న ఆ తీగలు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దానికి తగ్గట్టుగా మనం మందులు స్ప్రే చేసుకుంటే కనీసం పది నుంచి ఇరవై కటింగ్లు అయితే మనం తెంపుకోవచ్చు. లాస్ట్ ఇయర్ ఇక్కడనే పండించాం, కాకపోతే అప్పుడు కేవలం ఒక ఆరు నుంచి ఏడు కటింగ్లు మాత్రమే సరిగ్గా తీసుకున్నాం. దాని తర్వాత పంట పాడైపోయింది అనమాట. సో ఈ విధమైన చిన్న చిన్న పొరపాట్లు తీసు వాటిని పక్కకెట్టి వాటిని సమృద్ధిగా సకాలంలో ఆ ప్రాబ్లం మనం ఓవర్కమ్ చేసేస్తే అద్భుతమైన పంట అనేది మనకు సొంతమైన అనమాట. సో ఈ విధంగా పండిస్తున్నాం. ఈ వీడియోపై మీకు ఏమైనా అభిప్రాయం ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు పండించాలనుకున్నా అది కూడా పండించండి. ఇంకో విషయం ఏంటంటే ఈ విధంగా మీరు పండిస్తురా లేకుంటే ఇంకా బెటర్గా పండించవచ్చా? మనమైతే తీగ మీద పండిస్తలేం, కేవలం భూమి మీద పండిస్తున్నాం కాబట్టి ఈ విధమైన చర్యలు తీసుకోవడం వల్ల ఇంతవరకు వచ్చినాం. కాకపోతే తీగల మీద పండిస్తే ఇంకా వేరేలా ఉండొచ్చు, ఇంకా మంచిగా కాయొచ్చు. సో మనమైతే ఈ విధంగా పండిస్తున్నాం. దీని మీద మీ సలహాలు మాత్రం తప్పకుండా చెప్పండి. అండ్ ఇలాంటి వీడియోస్ కావాలంటే Village Life Natural ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎవరైతే రైతులు ఉంటారో, రైతు మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు తప్పకుండా వీడియో అయితే షేర్ చేయండి. ఎవరైతే ఇలాంటి పంటల గురించి తెలుసుకోవాలి, మనం తినే పంటల గురించి తెలుసుకోవాలని అనుకుంటారో వాళ్ళకు కూడా షేర్ చేయండి మీ గ్రూప్స్లలో. So thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.